Hi friends, welcome back to our channel. నిన్న సండే చికెన్ కర్రీ చేశానండి. ఈ చికెన్ కర్రీ మనకి చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. గ్రేవీ లెక్క మనం చికెన్ని కర్రీ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని ఒక హాఫ్ కిలో చికెను దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కారమును కొంచెం సాల్ట్ వేసుకుని అయితే మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నానండి. తర్వాత దీనికోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. అయితే ఇది గ్రేవీ కోసం నేను దీంట్లోనూ మసాలా పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇందులోనూ ధనియాలు, జీలకర్ర, గసగసాలు, తర్వాత ఏమో జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి మొత్తం అన్నీ కూడా నేను డ్రైగా ఫ్రై చేసి మిక్సీ పట్టానండి. ఈ కర్రీలోకి మనకి ఈ మసాలా పేస్ట్ అనేది దీనివల్ల మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. కర్రీ కోసం అయితే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే నేను ఇందులో యాడ్ చేశాను. తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జస్ట్ ఒక చిన్న టమాటా సరిపోతుందండి. టమాటా ఎక్కువ వేసుకున్నా మనకి కూర తీపి వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ నేను చిన్న టమాటా అయితే యాడ్ చేశాను. తర్వాత దీంట్లోనూ కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు. మనం ఆల్రెడీ చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఉప్పు వేసాం కదండి, అందుకని ఇప్పుడు కర్రీకి సరిపడా కొంచెం అయితే ఇందులో వేసాను. ఇప్పుడు మనకి ఇవి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని తర్వాత మనం ఇక్కడ మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ ఉంది కదండి, అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇది ఎక్కువసేపు మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ డ్రైగా ఫ్రై చేసి మిక్సీ పట్టాం కాబట్టి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన లేదు. ఒక 1 మినిట్ ఉంచుకుంటే మనం వేసుకున్న తర్వాత మొత్తం ఉల్లిపాయ టమాటాకి కలిసేంత వరకు ఒక 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం దీంట్లోనూ ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి చికెను, ఆ చికెన్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. మసాలా అంతా కూడా ఇక్కడ మొత్తం చికెన్కి అంతా కలిసేంత వరకు కలుపుకుందామండి. ఇక్కడ నేను మీడియం సైజులో పెట్టుకుని అయితే కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం చికెన్కి మసాలా అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకుంటే దీంట్లోనూ మనం వాటర్ ఉంటుంది కదండి, అదైతే మనకి పైకి అయితే వస్తుంది. చూసారండి వాటర్ అనేది. మనం దీంట్లోనూ తర్వాత లాస్ట్ ఫైనల్ కారం యాడ్ చేసుకోవడం. కారం అనేది మనం మ్యాగ్నేట్ చేసినప్పుడు దాంట్లో నేను ఒక 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు స్పైసీగా తినేవాళ్ళు అయితే, లేదు అనుకుంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను స్పైసీ కోసం ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేశానండి. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏం అవసరం లేదు. నేను ఆల్రెడీ అందక్కడ మసాలా పేస్ట్ అని అన్నా కదండి, లవంగాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా నేను దాంట్లోనే వేసేసి చెక్క అన్నీ కూడా వేసేసి పేస్ట్ అయితే ఆడుకున్నానండి. అందుకని ఇంకా ఓన్లీ కారం ఒకటి వేస్తే సరిపోతుంది. ఈ కారం అంతా కూడా మనకి కర్రీకి అంతా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకుందామండి. కలుపుకొని దీంట్లో లాస్ట్ ఫైనల్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకి కొంచెం చికెన్ వేసినప్పుడు ఆ వాటర్లోనే చికెన్ బాగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు చాలా తక్కువ వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మొత్తం చికెన్ అంతా కూడా కలుపుకుంటే మనకి మసాలా అంతా కూడా బాగా కలిసింది కాబట్టి జస్ట్ 10 మినిట్స్ అయితే కర్రీ అనేది మనకి అయిపోతుందండి. ఇది గ్రేవీతోటి చాలా బాగుంటుందండి. ఇలా ఇలా చేసుకుంటే చికెన్ కర్రీ ఎప్పుడూ ఒకలాగా కాకుండా మనం ఇలా కూడా చేసుకుంటే గ్రేవీ వచ్చేలాగా చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, రైస్లోకి, గారెల్లోకి, ఆల్ ఆల్ దాంట్లోకి సూపర్ ఉంటుందండి ఇది కర్రీ. మనకి ఒక 10 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోతుంది. కర్రీ అనేది అయిపోయింది. చూసారండి, గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను మీడియం సైజులో పెట్టుకుని అయితే కర్రీని అయితే కుక్ చేస్తున్నాను. ఫైనల్లీ కర్రీ అనేది మనకి అయిపోయింది చక్కగా. చూసారండి, గ్రేవీ చాలా బాగా వచ్చింది. మనకి రైస్లోకి, చపాతీలోకి, రోటీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫైనల్లీ నేను చేసిన ఈ చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కర్రీ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thanks for watching friends. Okay friends, bye.